అనగనగా ఒక అడవిలో ఒక కుందేలు తాబేలు నివసిస్తూ ఉండేవి. తాబేలు కుందేలు ఎప్పుడూ ఒకదానితో ఒకటి గొడవ పడుతూ ఉంటాయి. నువ్వు గొప్ప నేను గొప్ప అని గొడవ పడుతూ ఉంటాయి. కుందేలుకి గర్వం ఎక్కువగా ఉంటుంది. ఒకరోజు కుందేలు తాబేలు రెండూ కలిసి ఉంటాయి.
ఈ కుందేలు వచ్చేసరికి మనం ఎప్పుడో గమ్యాన్ని చేరుకోగలం. నాతో పోటీ పెట్టుకుంటుందా? రాని రాని, ఎవరు గెలుస్తారో చూద్దాం. నాలాగా పరిగెత్తగలదా, నడవగలదా? నాతో పోటీ ఏంటి ఈ తాబేలుకి? ఈ పోటీలో నేను ఎలా అయినా గెలవాలి. కుందేలు కన్నా నేనే ముందుగా వెళ్ళాలి. నిదానంగానే నడిచినా నా గమ్యాన్ని నేను చేరుకుంటాను. ఈ తాబేలు నాతోనే పోటీ పెట్టుకుంది. అది వచ్చేసరికి తెల్లారుతుంది. ఇదేమో నత్త నడకలు వేసుకుంటూ వస్తుంది. అరే, ఇక్కడ చాలా కూరగాయలు ఉన్నాయి. వీటిని సరదాగా తినేసి కడుపు నిండా తిని కొంతసేపు ఇక్కడే పడుకొని నిదానంగా వెళ్దాం. ఈ తాబేలు వచ్చేసరికి తెల్లారిపోతుందిలే.
గర్వంతో కుందేలు బాగా తిని గురకపెట్టి నిద్రపోతుంది.
ఈ కుందేలు నాతో పోటీ పెట్టుకుంది. చూడు ఎలా పడుకొని నిద్రపోతుందో. దీనికి చాలా బద్ధకం ఎక్కువ. ఏది ఎలా అయినా సరే మనం మన గమ్యాన్ని చేరుకోవాలి. తొందరగా వెళ్ళి నా గమ్యాన్ని నేను చేరుకుంటాను.
అలా నిదానంగా నడుస్తూనే తాబేలు తన గమ్యాన్ని చేరుకుంటుంది. కుందేలేమో తాబేలు గురించి తక్కువ అంచనా వేసి బాగా నిద్రపోతూ ఉంటుంది.
దేవుడా, నేనే గెలిచాను. చాలా ధన్యవాదాలు. నా వల్ల కూడా అన్నీ అవుతుంది. నేను అన్నీ సాధించగలను.
కుందేలు నిద్రలేచి వచ్చేసరికి తాబేలు ఎప్పుడో తన గమ్యానికి వచ్చేసుంటుంది. తన తప్పు తెలుసుకున్న కుందేలు చాలా బాధపడుతుంది. అయ్యో, నేను చాలా తక్కువ అంచనా వేశానని బాధపడుతుంది.
నన్ను క్షమించు నేస్తమా, నిన్ను చాలా తక్కువ చేసి మాట్లాడాను. ఇక నుండి మనిద్దరం స్నేహంగా ఉందాం, సరేనా?
అలాగే నేస్తమా.